హాయ్ అండి, అందరికి నమస్తే. చూడండి, మేమైతే ఘాట్ ఎక్కుతున్నామండి. కత్తులు కత్తులు పట్టుకున్నాము. వెనకన నా కూతురుంది. కూతురు అంత ఇంత పెద్ద కూతురుందా అనుకుంటున్నారండి. మా అన్నయ్య కూతురండి, నవ్వుతుంది చూడండి. అదా అనుకుంటున్నారా? కూతురు అంత ఇంత పెద్ద కూతురు ఉంది అనుకుంటున్నారండి. ఇది మా అన్నయ్య వాళ్ళ పాప అండి. మరి నేను శనివారం అండి, శనివారం కాబట్టి స్కూల్ నుండి అయితే వచ్చిందండి. బాబాయ్ నేను కూడా పనికి వస్తాను అన్నది నా కూతురు. బాబాయ్ నేను కూడా పనికి వస్తాను అన్నది. మా కూతురు అయితే, మా కూతురుకైతే ఒక కత్తి ఇచ్చాను. నేను ఒక కత్తి పట్టుకున్నాను, మా ఆవిడకు ఒక కత్తి ఇచ్చాను. ఇప్పుడైతే తోట సెలపడానికి అయితే వెళ్తున్నామండి. సెలపడం కాదండి, ఈ కత్తిలు పట్టుకెళ్ళి మరి పెద్ద తుప్పలు అయితే నరకడానికి మరి చిన్న చిన్న గడ్డ అయితే పీకుతామండి. చూడండి, ఇవన్నీ కాపీ తోటలు అండి. చూడండి, నా చూసేవా నా వీడియోలు చూసే వాళ్ళైతే మరి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, ఓకేనా? ఇగో కాపీ తోటలు అండి, కాపీ తోటలు మొత్తం కాపీ తోటలు చూడండి. అమ్మ ఘాట్ ఎక్కుతున్నామండి. మా ఆవిడ మా చూడండి దగ్గరికి వస్తుంది. ఈ సంచిలో ఏముందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సంచిలో ఏముందన్నది నేనైతే మీకైతే చూపిస్తానండి. హా అలసిపోతున్నామండి. అమ్మ ఇదిగండి, ఇప్పుడైతే సంచిలో పెట్టుకున్నదండి మా ఆవిడ. వెనకరైతే మా కూతురు వస్తుంది రెండు కత్తులు పట్టుకొని. ఇక చూడండి, కష్టపడి ఎక్కుతుంది అనమాట ఘాటి. పద నడసమ్మా నడసమ్మా నువ్వు. ఇదిగండి, ఈ విధంగా అయితే వెళ్ళాలా. ఎటు వెళ్ళాలన్నా సరే ఘాటు ఉంటుందండి మా ప్రాంతంలో. కాఫీ తోటకి వెళ్ళాలంటే, తోటకి వెళ్ళే వెళ్ళాలంటే ఈ విధంగా ఘాటు ఎక్కి వెళ్ళాలా. చూడండి ఎక్కుతున్నారు, ఎక్కేసి అయితే వెళ్ళాలి. ఇవన్నీ కాఫీ తోటలు అండి, మీకు కనబడుతున్నాయి కదండి ఇవన్నీ కాఫీ తోటలు. మొత్తానికి ఘాటు ఎక్కడానికి చెమటలు వస్తాయి చూడండి. ఇగో ఇవ్వండి చెమటలు చెమటలు చెమటలు, ఇవ్వండి చెమటలు, ఇవ్వండి. ఘాటు ఎక్కాలి కదండి, ఘాటి ఘాటు ఎక్కడం వల్ల అయితే చెమటలు పట్టేసేయండి. ఇప్పుడైతే కాసేపట్లో అయితే ఆ తోట దగ్గరికి అయితే చేరుకుంటామండి. ఇవన్నీ తోటలే కానీ ఇవి మా తోటలు కావండి. మా తోట దగ్గరికి అయితే చేరుకుంటాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వీడింగ్ అయితే ఎలా చేస్తామన్నది నేనైతే చూపిస్తాను. ఎంత నీట్గా చేస్తామా, ఎలా చేస్తామన్నది అయితే నేనైతే మీకైతే చూపించబోతున్నానండి. అక్కడ మరి పని చేసేటప్పుడు చాలా భయంకరమైనటువంటి పురుగులు ఉంటాయి. వాటి వల్ల దురదలు కూడా ఒంటి మీద పడుతుంటాయండి. ఒంటికి పొర్లిన తర్వాత బాగా దురదలు వేస్తాయండి ఫ్రెండ్స్. అవి ఎటువంటి పురుగులు ఉంటాయి అన్నది మరి కాపు చెట్ల పైన ఉంటాయండి ఈగలు, అవి కూడా చూపిస్తాను. సరే, రోజు ఇదే పరిస్థితి అన్నమాట కొండ ఎక్కడానికి. ఇప్పుడు మరి తోట పళ్ళు పని మరి సెలపడము, అలాగే పళ్ళు ఏరడము, విడింగులు, సెంటరింగులు, ఈలకలు ఇవన్నీ తీయడానికి అయితే ఈ విధంగా అయితే ఘాటుకి ఎక్కువ వస్తామండి. చూడండి, ఆ రోడ్ దగ్గరికి చేరుకున్నామండి. చూడండి, ఇక్కడైతే రోడ్ ఉంటుందండి. ఇటువైపు వెళ్తే ఒక ఊరు ఉంటుందండి, ఇటువైపు అండి. ఆ ఇటువైపు మా కూతురు కూతురు వెళ్తుంది కదండి. ఇటువైపు అయితే గూడెం అండి. జీకే వీధి మండలానికి అయితే చేరుకుంటే మీరు ఈ రోడ్డు గుండా వెళ్తే ఇవన్నీ తోటలండి. సుమారుగా మరి పదకొండు మండలాల్లోని ఎక్కువ కాఫీ తోటలు ఉన్నటువంటి మండలం ఏదంటే మరి ఏజెన్సీలోని పదకొండు మండలాల్లోని మరి జీకే వీధి మండలం అని చెప్పుకోవచ్చండి. చాలా ఎక్కువగా తోటలు ఉన్నాయండి జీకే వీధి. అరకు పాడలు ఉన్నాయి కానీ అంతకు లేదండి. జీకే వీధి చింతపల్లి అయితేనే చాలా ఎక్కువగా కాఫీ తోటలు ఎక్కువగా ఎకరాలు కలిగినటువంటి ఆ ప్రాంతం అంటే ఇదే అన్నమాట. ఎందుకంటే కాఫీ పండడానికి కారణం ఏంటంటే ఇటు చల్లదనం ఉంటది కాబట్టి కాఫీ అలాగే మిరియాలు ఎక్కువగా పండు పండుతుందండి.
తెల్లటి కప్ప, అడవి కప్ప, అడవి కప్ప, గడ్డ కప్ప కాదు, అడవి కప్ప. కళ్ళు కూడా ఎలా ఉన్నాయి ఇవ్వ అడవి కప్ప, అడవి కప్ప అండి చూడండి, అడవి కప్ప, అడవి కప్ప. చీమలు అయితే చూడండి ఇక్కడైతే కాపికాయలకైతే కలిపి కట్టేసినాయండి పట్టులా చూడండి. ఇవైతే పళ్ళు ఏరేటప్పుడు అయితే కరుస్తాయండి చూడండి. ఇవన్నీ మనము ఈ పళ్ళని ఏరుతాం కదండి చూడండి. ఇవైతే చాలా సిరిక్కుమని చాలా గట్టిగా అయితే కరుస్తాయండి చూడండి. చీమలు చిన్న వెనక గుద్ద పైన చిన్న ముళ్ళలా ఉంటాయండి చూడండి. ఇవి చూపిస్తాను, ఇవి ఇవి చూడండి. ఇవన్నీ చిదిమేద్దామండి, పళ్ళు ఏరేటప్పుడు ఇబ్బంది కదండి. ఇవన్నీ చూడండి, ఇవి భలే కరుస్తాయండి ఇవి చూడండి. ఇవి కాపికాయలకు మొత్తం కలిపి కట్టేసేయండి. ఈ పండినప్పుడు మరి ఏరితే భలే కరుస్తాయండి. మరి మంట మంట వచ్చేస్తుంది అన్న చేయ.
ఉమ్. <laughs>
బాగానే పడుతుంది.
ఉమ్.
ఓకే, ఈ విధంగా చేయాలండి పని చూడండి. గడ్డ అనేది పెరుక్కోవాలి, పెరుక్కోవాలి, రానట్టు తుప్పల్ని కత్తితో సెలుపుకోవాలండి. సెలిపేసి అయితే ఇలా పోగెట్టాల, పోగెట్టాల, పోగెట్టాల. పోగంటే మాసం పోగు కాదంటే గడ్డి పోగు. అర్థమైందా? ఈ విధంగా చేయాలి. ఇవన్నీ కాఫీ మొక్కలండి చూడండి. ఈ పల పోసినట్టుగా అయితే ఉన్నాయండి. ఇవైతే ఆ చెట్టు నుండి మరి ఏరుతున్నప్పుడు కానీ వర్షం ఎక్కువ పడ్డం వల్ల పళ్ళు అయితే తొడమలు తడిసిపోయి ఊడిపోయి ఉంటాయి కదండి. అవైతే కింద మొలిసినవండి. ఇవన్నీ పీకలండి, ఇవన్నీ పీకలు, ఇవి ఇవన్నీ పీకల. పీకపోతే మళ్ళీ పెద్ద చెట్లు అయిపోద్ది, మళ్ళీ రోమ్లా అయిపోద్ది అనమాట. అందుకనేసి ఇవన్నీ పీకలు చూడండి. ఇవన్నీ కాఫీ చెట్లు, ఇవన్నీ కాఫీ మొక్కలే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. కానీ పీకలు తప్పదు, పీకపోతే మరి బాగుండదండి. ఎక్కువ చెట్లు అయిపోతే మరి మాకు దగ్గరగా అయిపోతాయి కదా, బాగుండదు. ఇవన్నీ పీకలు, ఇగో ఇవన్నీ కాఫీ మొక్కలే. ఇగో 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 ఇవన్నీ పీకలు ఈ విధంగా చూడండి. మా కూతురు అయితే పీకుతుంది కాఫీ మొక్కలు.
ఇటు పీకమ్మా, అయ్యో ఇవన్నీ పీకల.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మీకైతే దుంబలీగలు ఇవైతే చాలా కరుస్తాయండి. ఒంటి మీద చిన్నగా చెట్టును టచ్ చేయగానే ఈగలు అనేసి మన శరీరంకి అయితే కరుస్తాయండి. చాలా మంట విషంలా అనిపిస్తుందండి. కరిసిన ఐదు నిమిషాల వరకు అయితే మనకైతే చాలా మంటగా విషంగా అనిపిస్తుందండి. వీటిని తుంబలీగలు ఈ కాపీ చెట్లు ఎక్కువగా శాతం ఉంటాయండి. వీటి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. చూసిన వెంటనే అయితే వాటికైతే మనము తరిమేలా, తరమకపోతే మనకు కాటేసే అవకాశం ఉందండి. చూడండి ఈ విధంగా ఉంటాయి.
కాలు కడండి పురుగు అండి. చేతిలో చూడండి, పురుగు పాకిందండి కాలు కడ, దురద అయిపోతుంది. అమ్మా దేవుడా, పెయింట్ పైన కొద్దిగా చిన్న రప్ప అయిందండి. మామూలుగా దురద అవ్వట్లేదు చూడండి. అబ్బా దేవుడా, అమ్మా బాగా దురద అయిపోతుంది. చూపిస్తాను చూడండి ఏ విధంగా అయిపోతుంది అనేది. పురుగు అయితే ఎప్పుడు కూడా చూడలేదండి ఇలాంటి పురుగు ఆకు దగ్గర ఉంది. ఆ పెయింట్ పైన రప్ప అయిన తర్వాత అయితే ముళ్ళు అయితే గుచ్చుకున్నాయండి. పుండేం తగలేదని బాగా దురదేస్తుంది అన్నమాట. చూపిస్తాను, ఓకేనా? చూడండి ఇదంతా పాకిందండి, ఇదంతా ఇది ఇదంతా పాకింది. ఇది అమ్మ దురద అయిపోతుందండి. ఆ పురుగు ఎలా ఉంటుందని చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్ పెయింట్ పైన అయితే ఈ పురుగు పొరలడం వల్ల అయితే నాకైతే దురద మంట పుట్టిందండి. ఈ పురుగునైతే కంచెరి పురుగు అంటారండి. ఈ ముళ్ళు చాలా షార్ప్గా ఉంటాయండి. బట్టల మీద టచ్ అవ్వగానే లోపలికైతే శరీరం భాగంలో అయితే గుచ్చుకొని అయితే వాటి పైన అయితే ఆ దురదల్లా తలపైన విషంలా మంట ఇలా వస్తుందండి. ఈ పురుగు చాలా డేంజర్ అండి. కాఫీ చెట్టు మరి కాఫీ ఆకైతే తినేసి అయితే ఈ విధంగా చూడండి ఎలా ఉందో, చాలా వెరైటీగా ఉందండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి పురుగును చూసారా? చూడండి, ఎక్కువ శాతం కాఫీ చెట్ల పైన ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే బిలిబిత్రి చెట్లకు ఉంటాయి కానీ ప్రజెంట్ అయితే కాఫీ చెట్లకు ఉన్నాయండి. చాలా మంట అయితే కలిగిస్తుందండి. చూడండి ఎంత లావుగా ఉంది. ఈ కాఫీ ఆకు తినేసి అయితే చాలా బలిసిపోయిందండి. వీటికన్నా ఇంకా పెద్దవిగా ఈ పురుగులు అనేవి, కంచర పురుగులు అనేవి తయారవుతాయండి. ఈ శరీరం పాకిన వెంటనే, తగిలిన వెంటనే ముళ్ళు మనకు ఇండిషన్ వేసిన సూది టైపులా మనకైతే గుచ్చుకుంటాయండి. చూడండి ఇప్పుడైతే నాకైతే చేయి కాడైతే ఈ పురుగు పొర్లిందండి. చూడండి ఎంత దద్దుర్లా నా ఆ విషం అనేది ఆ ఒంటంతా పాకి అదో రకంగా అయిపోయిందండి. నాకైతే ఈ విషం అనేది తలపై దాకా వచ్చిందండి. చూడండి ఈ విధంగా అయిపోతుంటుందండి. ఎక్కడైతే ముళ్ళు గుచ్చుకుంటే అక్కడ ఈ విధంగా మొత్తం మొత్తం దద్దుర్లు అయిపోద్దండి.
ఇది విని ఇక్కడికి పట్టేస్తున్నాయి వెళ్తున్నా ఆ పుక్కు దగ్గర.
చూడపోతేవా, చూడరా మీ పిన్ని పట్టేసిదట పురుగు. నీవు కూడా సగం చూసుకొని చెయ్యు, సరేనా?
సరే.
అయితే ఇక్కడ ఇలా ఇలా పట్టేసేది ఇది చెయ్యి, ఇది ఏమైంది?
ఇదేది అది పొర్లిన దగ్గర అంతా దద్దుర్లోనే అయిపోతుంది కదా. ఏది చూపించేది కరెక్ట్?
ఇదే రాజా రాజ పురుగు, రాజ పురుగు.
ఏం ఏం పురుగు? రాజ పురుగు. తోట అంతా రా బాబు రాజ పురుగులు. ఇక్కడైతే తుంబెలు ఉందండి, కొట్టేస్తాం దానికి, ఎందుకంటే పల్లేరే టైంలో ఇబ్బంది పెట్టిస్తుందండి. దాన్ని అయితే కొట్టేద్దాం. ఇది ఇక్కడ ఉంది చూసారు కదండి, చూపిస్తాను. ఇదిగండి కొట్టేద్దాం దీనికి, ఎందుకంటే ఇలా ఉంటే ఈ పళ్ళు ఏరేటప్పుడు అయితే మనకు కాటేస్తాయండి. ఇప్పటికే పురుగులు ఇవన్నీ ఆ ఒళ్ళుకు పాక పాకు దురదలైపోతున్నాయి. ఇది బుర్ర మీద వేసి మోసుకొచ్చింది కదండి ఇక్కడ టీ అన్నమాట. ఇంటికాడ మరగబెట్టుకొని తెచ్చామండి.
ఇందా
ఇవన్నీ నిమిషాలు పెడేస్తాడు బాబాయ్.
ఇక్కడ ఇప్పుడైతే మా ఆవిడైతే పోస్తుందండి. అలాగే రొట్టెలు తెచ్చామండి, రొట్టెలు రొట్టెలండి చూడండి, ఇవ్వండి రొట్టెలు తెచ్చాం. ఈ రొట్టెలతో అయితే
నిజమే.
ఇందా ఇందా జాను.
టీలో ముంచుకొని తాగుతామండి. పోస్తుంది చూడండి, మా జానకి ఇస్తుంది.
లేకపోతే ఈ గ్లాస్ తాగుతా, ఈ గ్లాస్.
చూసాను
ఎలా ఉంది? తీయగుందా? ఎలా ఉన్నది? వేడుందా?
బాగా వేడి.
అల్లం వేసిండ్రా?
వేడిగా ఉన్నదా? ఏటేసావా?
అల్లం
అల్లం వేసావా? ఓకే, రొట్టెలు జానకి పో తినేస్తుంది.
సూపర్గా ఉంది.
జానకి టీ తాగుతుందండి. టీ తాగిన తర్వాత రొట్టె తింటుందంట చూడండి.
లేదే ఎక్కువ పందరయ్యపోతున్నాయి. గుండె కూడా ఎక్కువ ఎర్ర.
టీకి ముంచుకొని అలసిపోయినప్పుడైతే ఇలాగైతే తోటకు వచ్చిన తర్వాత ఇలా తింటామండి. బాగుంది. వీడింగ్ అయితే చేస్తామండి. టైం అయిపోయింది నాలుగున్నర. ఇక్కడైతే నేనైతే కర్ర ఇంటికి వెళ్ళేప్పుడు ఖాళీగా వెళ్ళకుండా అయితే కర్ర అయితే మోసుకుని వెళ్తున్నానండి. అక్కడ చూడండి మా బంగారం అయితే కర్ర మోపు ఎత్తుకుంటున్నది. వద్దు వద్దు వెళ్ళిపోతాం, వర్షం వస్తుందంటే వర్షం వస్తుంది వెళ్ళిపోతాం అంటే వినట్లేదండి. కర్ర మోపు కట్టేసింది, ఇప్పుడైతే ఎత్తుకుంటున్నది. బేన్లే బంగారం ఎత్తుకు వెళ్ళిపోతాం బేన్లే, వర్షం వస్తుంది కుతురమ్మా బేన్లే, దేవుడు తొందరగా తెప్పింది అదిగోండి. ఈ విధంగా అయితే కర్రలు ఎత్తుకుంటారండి చూడండి, ఎత్తుకున్నారు. ఇప్పుడైతే టైం అయిపోయింది కదండి. వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్ళకుండా రోజు అయితే రెండు పుల్లలు పట్టుకెళ్తాము, రెండు కట్టెలు తీసుకెళ్తాము రోజు. మరి తీసుకెళ్ళే వెళ్ళే అలవాటు అన్నమాట, రోజు తీసుకెళ్తాం. ఇదిగో కట్టెలు అయితే వెనకన మోసుకొస్తున్నారు నా కూతురును, నా బుడి, ఇదిగో నా బుడి. ఇదిగో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. గొడుగు ఒకటే తెచ్చామండి. ఇప్పుడు వెళ్ళిపోతున్నామండి. టైం అయిపోయింది కదండి. మరి వర్షం కూడా ఇప్పుడే చినుకుతుంది, మరి తడిసిపోతామేమో మధ్యలో వెళ్ళేసరికి. ఇవన్నీ కాపీ తోటలే చూడండి, ఇవన్నీ మా ఊరు తోటలే చూడండి.
మేము మళ్ళా సేదేమంటాం.
ఇగో.